మీ పనితీరుపైనే మీ వంటి వారి భవిష్యత్తు ట్రాన్స్ జెండర్లతో సిటీ కొత్వాల్ సీ వీ ఆనంద్. నేటి నుంచి ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచన. సమాజంలో మీకు ఎదురవుతున్న అవమానాలు, వివక్షతను చూసిన ప్రభుత్వం నగర ట్రాఫిక్ విభాగంలో పనిచేసే అవకాశం ఇచ్చింది. మీ పనితీరుపైనే మీలాంటి వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని ట్రాఫిక్ అసిస్టెంట్లుగా శిక్షణ పూర్తి చేసుకున్న ట్రాన్స్ జెండర్లను ఉద్దేశించి Hyderabad police commissioner C V Anand అన్నారు. ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకున్న ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్ జెండర్లు సోమవారం నుంచి విధుల్లోకి రానున్నారు. ఈ నేపథ్యంలో ఆనంద్ ఆదివారం బుధవారం బంజారాహిల్స్లో ఆదివారం బంజారాహిల్స్లోని తెలంగాణ కమాండ్ కంట్రోల్ సెంటర్లో వారి డ్రిల్ను వీక్షించారు. ఈ సందర్భంగా కొత్వాల్ ఆనంద్ ట్రాఫిక్ అసిస్టెంట్లను ఉద్దేశించి మాట్లాడుతూ, సమాజం ట్రాన్స్జెండర్లను వేరుగా చూడడం సరికాదనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి ఈ విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇలా వచ్చిన సువర్ణావకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకుని ఈ పైలట్ ప్రాజెక్టును విజయవంతం చేయాలి. పక్కాగా పనిచేసి నమ్మకం నిలబెట్టుకుంటే ప్రభుత్వం మరికొందరికి మరిన్ని రంగాల్లో అవకాశం ఇస్తుంది. ఈ పైలట్ ప్రాజెక్టులో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా పనిచేసే ట్రాన్స్జెండర్లకు హోంగార్డుల మాదిరి జీతం ఇవ్వనున్నాం. దేశం మొత్తం గమనిస్తున్న ఈ సమయంలో మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి. మీ అందరిపై నాకు ఈ ఉన్న నమ్మకం ఈ డ్రిల్తో మరింత పెరిగింది అని అన్నారు.